నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ అండి, చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ మనకి సండే హాలిడే, ఇవాళ సెలవే. ఇవాళ అమ్మాయ వారం అంతా ఎదురు చూస్తే ఆదివారం వచ్చేసిందండో. ఈ ఆదివారం ఇంకా వంటలేం పెట్టుకుంటాము, కానీ ఆడవాళ్ళకి తప్పదండి, వండే తీరాలి కదా. ప్రస్తుతానికైతే పై పై పనులన్నీ పూర్తి చేసుకున్నాం. అంటే కసులు చిమ్మటం, బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇవే కదా పై పనులు. అవన్నీ పూర్తి చేసి బ్రష్ చేసుకుని కూర్చున్న మా వారు ఏం తెస్తారా తిందామా అని. మా ఇంట్లో అయితే అట్టుపిండి ఉంది. నిన్న పులిబంగరాల పిండి వేసేటప్పుడే కొంచెం మా ఇంట్లో కానీ తీసి పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచేసాను. అంటే తెల్లారి ఆదివారం కదా, అప్పుడు టిఫిన్ కోసం మళ్ళీ ఏం వెతుక్కుంటాము. ఇంత గిన్నె పిండేసి 25 రూపాయలు తీసుకుంటున్నారు అట్టుకొచ్చి. వద్దులే ఎందుకులే అని చెప్పి అదే అదే ఒకటి తిన్నా కూడా అది కడుపు నిండదు, ఏం లేదు. టిఫిన్ టిఫిన్లానే తినాలండి, అది వేరే విషయం. కానీ మన ఇంట్లో అయితే మంచిగా తినొచ్చు కదా, ఇంకా మంచిగా ఎక్కువ నూనె వేసుకొని. వాళ్ళైతే ఎలా పడితే అలా చేస్తారు కదా. అందుకని పిండి అయితే ఉంచేసాను. ఇదంతా చెప్తున్నాను కానీ ఏదో తింటున్నాము అది చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా. పరోటా తెచ్చాడండి మా ఆయన ఇవాళ మా ఇంట్లో అందరికీ. మా అమ్మాయికి అయితే తినేసి వెళ్ళిపోయింది తను కాలేజ్కి. ఇంకా మేము కూడా ఇప్పుడే తినేస్తున్నాము. దీని తర్వాత కూర చెయ్యాలి. కోడిగుడ్లు అయితే రాత్రి గుంట పునుగుల వ్యాపారం కోసం ట్రై గుడ్లు అయితే తీసుకొస్తాం ప్రతిరోజు. ఆ గుడ్లు మొత్తం వాడలేదండి, కొన్ని కొన్ని వండినాయి. అసలే నిన్న బేరం అయితే లేదు. ఏందోనండి ఈ మధ్య బేరం సరిగా ఉండడం లేదు. 7, 7:30 కల్లా అయిపోయే వ్యాపారం అంతా 9, 9:30 అవుతుంది. చాలా కష్టంగా ఉందండి. అక్కడ నైట్ చీకటి కదా, లైట్ ఫెసిలిటీ కూడా సరిగా లేదు. మా లైట్ అయితే డుగ్గు డుగ్గు అని లాగా బాగా రావట్లేదు అసలు. రెంట్ లైట్ అండి మాది. అది 2 సార్లు మార్చినా అలాంటి లైటే ఇస్తున్నాడు. అది కొత్త ఎక్కడ ఉంటే చూసి కొనుక్కోవాలి. 2000, 2500 అట్లా ఉంటుంది అనుకుంటా. అన్ని విషయాలు తెలుసుకోవాలండి. దేనిలో అడుగుపెట్టినా మనం ఫస్ట్ స్టార్టింగ్లో చేసినప్పుడు ఏది తెలీదు. చిన్నగా ఏ పనిలోకైనా వెళ్ళిన తర్వాతే దానిలో ఉన్న లోటుపాట్లు అనేవి తెలుస్తాయి కదా. ఇప్పుడైతే నేను మా వారికి చిన్న గొడవ అయిందండి. ఎందుకంటే తినేటప్పుడు ఆయన ఏదో నేనేదో చెప్తే ఆయనకేదో కోపం వచ్చి ఆయన కూడా రియాక్ట్ అయిపోయారు. అందుకని వీడియో మాత్రం చాలా డిసప్పాయింట్గా ఉంది. ఎవరు యాక్టివ్గా మూవ్ అవ్వడం లేదు. అందుకని వీడియో తీసే ఇంట్రెస్ట్ నాకు కూడా లేదండి. చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. కాకపోతే ఇప్పుడే నిద్రలేచాను కదా, మొహం అంతా అలా ఉంది. కొంతసేపు అయిందిలేండి. కింద అయితే ఊడ్చి ముగ్గేసి వచ్చాను. ఇవాళ మాత్రం మా ముగ్గు చాలా బాగుంది. ముగ్గు చూపించట్లేదని ఏమనుకోబాకండి, ఇలా వేసి రాగానే బండ్లన్నీ తొక్కేసి ఖరాబ్ చేసేస్తాయి. ఇంకా క్లారిటీగా ఉండలేదు కాబట్టి తీయలేదు. ఇవాళ అయితే పరోటా అయితే తినేసారండి. మా వారు వెళ్తే చక్కగా తెలిసిన వాళ్ళు కాబట్టి ముక్కలు వేసేవాళ్ళు. మా బుడ్డోడు వెళ్ళేసరికి ముక్కలు గిక్కలు ఏమి లేకుండా ఉత్త పరోటాను దానిలోకి ఏంటది చారువ ఇచ్చి పంపించేశారు. ముక్కలు లేనందుకు డిసప్పాయింట్ అయ్యాము. ఈసారి మాత్రం మా వారు వెళ్ళి తీసుకొస్తారులేండి. సరే అండి, ఇవాళ ఆదివారం కదా, హ్యాపీ సండే అందరికీ. మరి ఉంటానండి. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇవాళ ఇంకేం చెప్తుండాలి, చాలే బడిగా ఇంక చెప్పేవాళ్ళే కానీ ఇంకేం లేదండి. మొహం ఉమ్మాని పెట్టుకున్నానంటే మరి మా ఆయన తిడితే ఉమ్మాని పెట్టుకోక నవ్వుతారా ఏంది? వీడియోలో నాకు అనిపిస్తున్నాను కానీ భలే తిట్టాడు మా ఆయన. పరోటా మాత్రం బాగుంది, చాలా బాగుంది. మా ఊర్లో పరోటా, పాయ, కిచిడి ఇంకెక్కడిదో నీ టేస్ట్ రాదు, మా ఊర్లోనే బాగుంటుంది అనమాట. వీడియో ఎవరు చివరి వరకు చూడట్లేదు అన్నది ఏమాతోటి చెప్పేస్తున్నాలే కానీ ఇంకా అంతేలండి. మరి ఉంటానే. పరోటా మాత్రం సూపర్ ఉంది. ఫంక్షన్కి వెళ్ళాలి, ఆ ముచ్చట్లు కూడా నేను తర్వాత చెప్తాను. వెళ్ళొచ్చిన తర్వాత అసలు వెళ్తున్నానో లేదో అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎంతసేపు చెప్పినా ఇంకా చెప్పాలనే ఉంది, కానీ ఇప్పుడు అంత మూడ్ బాగాలేదు, నేనేం చెప్పలేకపోతున్నాను. మా పిల్లలు పనులు చేస్తే ఇలాగే ఉంటుందిలేండి. మరి ఉంటానే, బాయ్. లైక్.